జనగణనలో కులాన్ని చేర్చుతూ జనాభా లెక్కలను చేపట్టాలని కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై బీజేపీ నేత మల్కాజ్గిరి ఎంపీ ఈటల హర్షం వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామంటూ ప్రధాని మోదీకి, కేంద్ర మంత్రులకు కృతజ్ఞతలు తెలిపారు. దేశాన్ని నలభై ఎనిమిదేళ్లు పాలించిన కాంగ్రెస్ ఏనాడు బీసీల గణన చేపట్టలేదని ఎంపీ ఈటల రాజేందర్ విమర్శించారు. అణగారిన వర్గాలకు హామీల ఆశ చూపి బీసీ, ఎస్సీ, ఎస్టీల ఓట్లు కొల్లగొట్టారని ఆరోపించారు. అధికారంలో ఉన్నప్పుడు చేయకుండా ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత కులగణన చేపట్టాలంటూ డిమాండ్ చేయడం సరికాదన్నారు. రెండు వేల పద్నాలుగులో బీజేపీ ఒక బీసీ బిడ్డను ప్రధానమంత్రిని చేసిందని, రెండు వేల ఇరవై ఒకటిలో ఆదివాసీ మహిళను రాష్ట్రపతిని చేసిన ఘనత కూడా భారతీయ జనతా పార్టీకి దక్కుతుందన్నారు. కేంద్ర మంత్రివర్గంలో ఇరవై ఏడు మంది ఓబీసీలకు, పన్నెండు మంది ఎస్సీలకు, ఎనిమిది మంది ఎస్టీలకు, ఐదుగురు మైనారిటీలకు స్థానం కల్పించారని ఈటల గుర్తు చేశారు. అరవై శాతం మంది ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు మంత్రివర్గంలో స్థానం కల్పించి గౌరవం ఇచ్చారని పేర్కొన్నారు.
ఏనాడు బీసీల లేదా ఓబీసీల జనాభా గణన లెక్కలు తీయలే. అణగారిన వర్గాలకు ఛాంపియన్ లాగా ఎస్సీల ఓట్లు కొల్లగొట్టే ప్రయత్నం చేసిండ్రు. కేంద్రంలో మంత్రివర్గ కూర్పులో కూడా ఏనాడు ఈ ఓబీసీల మంత్రిత్వ శాఖకి ఉండాలనేటువంటి సోయకులు లేదు. అధికారంలో ఉన్ననాడు చెయ్యని పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాత్రం బీసీల జనాభా లెక్కలు తీయాలి, బీసీలకు ప్రాధాన్యత ఇవ్వాలనేటువంటి ఒక నినాదాన్ని ఎత్తుకొని ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేసింది. భారతీయ జనతా పార్టీ రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ గారిని ఒక ఓబీసీ బిడ్డను దేశానికి ప్రధానమంత్రిని అందించినటువంటి చరిత్ర భారతీయ జనతా పార్టీది. ఇప్పటికే ఓబీసీలను గుర్తించడమే కాకుండా ఓబీసీలను మంత్రివర్గంలో స్థానం కల్పించడమే కాకుండా తప్పకుండా ఈ చర్య రేపు ఓబీసీలు మరింత రాజకీయంగా ఎదగడానికి, ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా, ఉద్యోగాల పరంగా ఎదగడానికి దోహదపడుతుందని చెప్పి ఈ సందర్భంలో చేస్తా ఉన్నాం.